ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు మన అబ్రహాము గురించి కొన్ని విషయాలు మాట్లాడుకోవటానికి మనం దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రార్థన చేసుకొని ఈ యొక్క దేవుని వాక్యంలోకి వెళ్దామండి. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మహోగణుడా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఈ సాయంకాల సమయంలో తండ్రి అబ్రహాము గురించి వాక్యం ద్వారా నాయన మాకు నేర్పించండి. అబ్రహాము ఏం కలిగి ఉన్నాడో నాయన మేము కూడా అదే కలిగి ఉండే కృపను మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ యొక్క లైవ్ని అందరికీ షేర్ చేయాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి టైటిల్ మనం చూశారు. టైటిల్ టైటిల్ ఏంటంటే అబ్రహాము దేవుని పిలుపు. అబ్రహాముని దేవుడు పిలవటం అనేది మనము చూస్తూ ఉంటున్నాము. బైబిల్ చదువుకుందామండి ఈ సమయంలో. చూపించే దేశమునకు వెళ్ళు. ఇక్కడ అబ్రహాముకి దేవుడు పిలుపు అనేది అబ్రహాముని దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు. ఏమని అబ్రహాముని పిలు నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పడం జరుగుతుంది. ఇది అబ్రహాము జీవితంలో మొట్టమొదటిగా పిలుపండి. ఇది దేవుడు అబ్రహాముతో మాట్లాడే మాటలు ఇవి.
అబ్రహాముని దేవుడు ఒక పిలుపుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అబ్రహాముని దేవుడు మాట్లాడుతున్నాడంటే, దేశాన్ని వదిలిపెట్టు, నీ దేశాన్ని వదిలిపెట్టి ఇంకా నీ బంధువులను వదిలిపెట్టి నీ తండ్రిని ఇంటిని వదిలిపెట్టు అని చెప్పడం జరుగుతుంది. దేశాన్ని వదిలిపెట్టమంటుండు, బంధువులను వదిలిపెట్టమంటున్నాడు, తన తండ్రి ఇంటిని వదిలిపెట్టమంటున్నాడు దేవుడు. ఎవరికి? అబ్రహాముకి చెబుతున్నాడు. అబ్రహాము దేవుడు ఆ మాట చెప్పినప్పుడు ఆ మాట అబ్రహాము ఏం చేశాడంటే ఆ మాట విన్నాడు, దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు. దేవుని మాట విని దేవునికి లోబడి అబ్రహాము దేవుడు చెప్పినట్లుగా పన్నెండో అధ్యాయం, ఆదికాండం పన్నెండో అధ్యాయము నాలుగో వచనం, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. చూడండి, దేవుడు చెప్పిన ప్రకారముగా అబ్రాము గారు వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఈ లోకంలో చాలా మందిని కూడా దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు, చాలా మందిని ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, మీకు రక్షణ ఇస్తాను, మీకు సమాధానం ఇస్తాను, మీకు నెమ్మదినిస్తాను, మీకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాను, మీ జీవితంలో గొప్ప మార్పును కలుగజేస్తాను, మిమ్మల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్తాను అని దేవుడు చాలా మందిని కూడా పిలుస్తూ ఉంటుంటే దేవుని మాట వినట్లేదండి ఎవరు కూడా. దేవుని మాట వినట్లా, దేవుని మాట వినట్లేదు. దేవుని దేవుని మాట ఎప్పుడైతే నువ్వు వింటావో, దేవుని మాట ఎప్పుడైతే నువ్వు లోబడతావో నీకు గొప్ప ఆశీర్వాదం. ఏమైనా చేయగలుగుతాడు మన జీవితంలో.
మన యొక్క ఆలోచనల కన్నా దేవుడు ఆలోచనలు చాలా. అబ్రహాము యొక్క జీవితంలో దేశాన్ని వదిలిపెట్టు, నీ బంధువులందరూ దేవుడు చెప్పిన ప్రకారముగా మనం వెళ్ళాలి. లేదంటే వారిలో దేవుని మాట వినట్లేదు. అబ్రహాము మాట్లాడినట్టుగా నీతో నాతో మాట్లాడుతున్నాడు ఈరోజు దేవుడు. నువ్వు దేవుని మాట వినగలిగితే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదం ఉంటుందండి. ఎప్పుడైతే పిలవబడ్డాడో, పిలవబడిన వాడు లోబడ్డాడు. దేవుని మాట లోబడినప్పుడు మన జీవితాల్లో నారేసిన వాడు నీళ్లు పోయకుండా ఉంటాడా అనే సామెత ఉంటుంది. నిజమే, దేవుడు అబ్రా చదువుకుందామండి. ఆది కాండము పన్నెండో అధ్యాయము రెండో వచనం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదముగా నుందువు. ఏమంటున్నాడు? నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు ఆయన. వాగ్దానం ఇచ్చాడు అబ్రహాముకి. దేవుడు అబ్రహాము గారికి వాగ్దానం ఇచ్చాడు. ఏ వాగ్దానం ఇచ్చాడు? నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. నిన్ను నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదముగా నుందువు. నాలుగండి, ఇక్కడ నాలుగు రకాలమైన వాగ్దానాలు. నాలుగు రకాల వాగ్దానాలు ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేస్తానండు, అనగా సంతానాన్ని గొప్పగా విస్తరింపజేస్తానన్నాడు. నిన్ను ఆశీర్వదించి అబ్రహాముని ఆశీర్వదిస్తానంటున్నాడు. మూడోదిగా నీ నామాన్ని గొప్ప చేయుదును. మరి అబ్రహాము గారికున్న దేవుని యొక్క నామాన్ని గొప్పగా చేస్తానంటున్నాడు. నాలుగోది, నువ్వు ఆశీర్వాదముగా నుందువు. ఎంత వాగ్దానం అంటే దేవుడిచ్చిన వాగ్దానము. గొప్ప జనముగా చేస్తానంటుండు, నిన్ను ఆశీర్వదిస్తానంటుండు, నీ నామాన్ని గొప్ప చేస్తానంటుండు, నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు. నిజమే.
అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచిన వాడు గొప్ప వాగ్దానం ఇచ్చాడు. దేవుడు నిన్ను నన్ను పిలిస్తే, నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుంటే దేవుడు మనకేం తక్కువ చేయడండి. మనకి ఏ సమయంలో ఏది కావాలో, ఏ పరిస్థితుల్లో ఏది కావాలో ఆయనకు సమస్తము కూడా తెలుసండి. మనం అడిగి వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. ఆయన చేయగలిగిన గొప్ప దేవుడు అండి. ఆయన చేస్తాడు. నిన్ను పిలిచాడా, నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఆయనకు లోబడతావా, ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన మాట వింటావా, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయనకి విధేయత చూపిస్తావా, గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు నేను మనం అందరం కూడా పొందుకు పొందుకుంటాము. కాబట్టి ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రియమైన తమ్ముడు, చెల్లి, దేవుని వాక్యం మన కొరకే. ప్రియమైన తల్లి, తండ్రి, నీ కోసమే, మన కోసమే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అబ్రహాము జీవితంలో నుంచి కొన్ని సత్యాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అబ్రహాముని దేవుడు పిలుపు పిలుపుకు లోబడ్డాడు, దేవుని మాటకు లోబడ్డాడు, దేవునికి విధేయత చూపించాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడు అక్కడికి వెళ్ళిపోయాడు. ఏమండి, దేశాన్ని వదిలిపెట్టమన్నాడు, బంధువులను వదిలిపెట్టమన్నాడు, నీ తండ్రి ఇంటిని వదిలిపెట్టమన్నాడు, వదిలిపెట్టాడు. దేవుడు చెప్పిన ప్రకారంగా వెళ్ళిపోయాడు. రెండోది, దేవుడు ఎప్పుడైతే దేవుని పిలుపుకు లోబడ్డాడో అబ్రాహాము గారు లోబడ్డాడే గనక అతనికి గొప్ప వాగ్దానాన్ని దేవుడు ప్రామిస్ మాట ఇచ్చాడండి. దేవుడు మాట ఇస్తే తప్పడండి, గుర్తుపెట్టుకోండి. దేవుడు మాట ఇస్తే తప్పడు. మన మనుషులు మాట తప్పుతూ మనం మన నాలుక ఎలాంటిదంటే, మన నాలుక అనేది కొన్ని సమస్యలు వచ్చి ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చగలుగుతాడు. చేయగలిగితే, దేవునికి నువ్వు విధేయత కలిగి ఉంటే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు ఆయన.
అబ్రహాముని దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన లోచాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో మనము కూడా అబ్రహాము జీవితంలో నుంచి కొన్ని విషయాలు మనము ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము. రెండు విషయాలు ఈరోజు మనం మాట్లాడుకున్నాం. అబ్రహాము గారు దేవునికి దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చాడు. వాక్యాన్ని చెప్ చెబుతాను మీకు. ఆ యొక్క రాయిని మీరు సమాధి మీద నుంచి దొర్లించండి అనగానే వారిలో వారు అక్కడ ఉన్న వారు తారండి. వారు అప్పుడు యూదులు అదన కట్టబడిన గుడ్డలన్నీ కూడా తీయండి అని దేవుడు చెబుతాడు. ఇక్కడ దేవుడు చేయాల్సిన కొన్ని చేశాడు, మానవుడు చేయాల్సిన కొన్ని మానవుడు చేయగలుగుతున్నాడు. మరి దేవుడు అనొచ్చుగా, రాయి నువ్వు దొర్లించబడు. దేవుడికి ఇవ్వాల్సిన కొన్ని పనులు దేవుడు మానవుడికి అప్పగిస్తున్నాడు. దేవుడు చేయాల్సిన పనులు దేవుడు చేయగలుగుతామంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను పిలుస్తాడు. వాక్యం ఆయన పిలిచినప్పుడు ఆయన మాట నువ్వు చెవి ఎగ్గితే, ఆయన మాట నువ్వు వింటే, ఆయన పిలుపు నువ్వు వింటే, ఆయన మాటకు నువ్వు లోబడితే, ఆయన మాటకి నువ్వు విధేయత చూపిస్తే, అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానము ఎంత ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఆ ఆశీర్వాదం మన సంతానాన్ని గొప్పగా చేస్తానంటున్నాడు ఆయన, ఆశీర్వదిస్తానంటున్నాడు ఆయన, మన నామాన్ని గొప్ప చేస్తానంటున్నాడు. నాలుగోది ఆశీర్వాదముగా ఉంటావు. ఏమండి, మనం దీవించ దీవించబడ్డాం. దీవించబడినాక మనం ఎలా ఉండాలి? దిక్కులేని వారికి సహాయం చేయమని బైబిల్ చెబుతుంది. నిన్ను వాళ్ళే నీ పొరుగు అని ప్రేమించమని బైబిల్ చెబుతుంది. కాబట్టి మనం గొప్ప ఆశీర్వాదం పొందుకున్న తర్వాత మనం ఒక ఆశీర్వాదంగా ఉండాలి. ఖర్చు పెట్టితే దేవుడు ఇంకా గొప్ప ఆశీర్వాదాలు మనకు వస్తాయి. ఒక బావి ఎలాగా మరలా కొత్త నీరు ఉబ్బుతా వస్తూ ఉంటుంది, నీరు ఎలాగ వస్తూ ఉంటుందో నీ ఆశీర్వాదాలు కూడా దేవుడి దగ్గర నుంచి అలాగనే వస్తాయండి. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ సాయంకాల సమయంలో కూడా మరి అబ్రహాం గారికి ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి అబ్రహాం గారి జీవితంలో మరి దేవుడు చేసిన మేలును బట్టి నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన చేయగలుగుతాడు. ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. నాయనా, అబ్రాహాముని పిలుపు అందుకుని ఆ పిలుపుకు లోబడి విధేయత చూపించి మీరు ఏ మాట చెప్పారో ఆ మాట ప్రకారంగా తన జీవితంలో నెరవేర్చాడు. నెరవేర్చినప్పుడు అబ్రాహాముని గొప్ప వాగ్దానంతో, గొప్ప ఆశీర్వాదాలతోనైనా అబ్రాహాము పరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆ మీ అందరికీ ఆ వందనాలు తెలియజేస్తా ఉంటున్నానండి. దేవుని బిడ్డలారా గమనించండి, భారతదేశంలో ఉన్న మనం అందరం కూడా ఏమండి, ముస్లిమ్స్ అయినా హిందువులైనా క్రిస్టియన్స్ అయినా మనందరం కూడా ఒక అన్నదమ్ములుగా ఉందామండి. ఎందుకనంటే ఎవరి మతం వాళ్ళది గొప్పదండి, ఎవరి దేవుళ్ళు వాళ్ళ ఇష్టం. మీకు నచ్చితే వినండి, నచ్చకపోతే మీరు మీరు వెళ్ళిపోండి. అంతేగాని జై శ్రీరామ్ అలాగా రకరకాలుగా మీరు మాట్లాడొద్దండి దయచేసి. ఇది మా యొక్క రిక్వెస్ట్ అని మీకు తెలియజేస్తా ఉంటున్నాను. ఈ యొక్క